తమ్ముడు కొంచెం ఎదురుకు రండి, అలా. ఇంకా కొంచెం ఎదురుకు అమ్మా, కొంచెం ఎదురు రండి తల్లి, అలా. అమ్మా కొంచెం ఎదురుకు రండి అలా. ఈరోజు మన కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి సంచార జాతుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, బడుగు బలహీన వర్గాల ప్రతినిధి, నిరంతరం ప్రజల కోసం శ్రమించే ఈ రాష్ట్రంలో ఏకైక నాయకుడు డాక్టర్ కారుమూరు వెంకట నాగేశ్వర గారి అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ వారికి, సభాధ్యక్షులుగా ఉన్నటువంటి అధ్యక్షులు సత్యనారాయణ గారికి, ప్రెసిడెంట్ గారు అయినటువంటి విజేత గారికి, అదేవిధంగా అన్న భరణయ్య గారికి, గంగిరెద్దుల సంఘానికి ప్రతినిధిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న కొండయ్య గారికి, అదేవిధంగా యానాదుల కులస్తుల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తి అన్న పెద్దిరాజు గారికి, అదేవిధంగా నాకు కూడా పనిచేస్తున్నటువంటి భవన్, అదేవిధంగా ఎల్లయ్య, అదేవిధంగా మేరయ్య, అదేవిధంగా శ్రీను, ఇలాంటి పెద్దలందరూ కుర్రోళ్ళందరూ కూడా ఈ సమాజం మార్పు చెందాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక అంశం తెలియపరుస్తా ఉన్నాను. అందరికీ క్లారిటీ కనపడతా ఉందా బాబు? అందరికీ క్లారిటీ కనపడుతుంది కదా? ఈరోజు మీరందరూ అనుకోవచ్చు ఎలక్షన్ టైంలో మళ్ళా వస్తూ ఉంటారు, ఓటు అడిగి వెళ్ళిపోతూ ఉంటారని. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటి, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న పరిస్థితి ఏంటనేది మనం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తించలేని విధంగా బీసీ జాబితాలో గౌడ, శెట్టిబలిజ, యాదవులు, కాళింగులు, తూర్పుకాపులు, రజిక, నాయ బ్రాహ్మణ, పద్మశాలి ఉపకులాలుంటే ఇలాంటి బలమైన సామాజిక వర్గాల్ని గత ప్రభుత్వాలు ఎవరైనా పట్టించుకునేవారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతులుగా ఉన్నటువంటి గంగిరెద్దుల, మందుల, బుడబుక్కల, చెంచులు, యానాదులు ఇలాంటి సామాజిక వర్గాలు ఎవరైతే రిజర్వేషన్ ఉన్నప్పటికీ రిజర్వేషన్ ఫలాలు నోచుకోలేనటువంటి చెంచులు కానీ యానాదులు కానీ, అదేవిధంగా బీసీ జాబితాలో ఉన్నప్పటికీ వచ్చే రిజర్వేషన్ వన్ పర్సెంట్ కూడా అందలేనటువంటి ఎవరైతే గంగిరెద్దుల, బుడబుక్కల ఇలాంటి సామాజిక వర్గాలు ఉన్నారో వీళ్ళు కానీ ఈ రాష్ట్రంలో వెనకబాటు గురవుతా ఉన్నారు. ఈ సమాజంలో ఈ సామాజిక వర్గాలకు గుర్తింపును కలుగజేయాలని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అనేక సందర్భాలు కలవటం జరిగింది. మీ అందరికీ ఒక అంశాన్ని తెలియపరుస్తా ఉన్నా.
గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఏ ఒక్క సంక్షేమ పథకం కానీ లేకపోతే ఏ ఒక్క వ్యక్తి కానీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలంటే అనేక ఇబ్బంది ఇబ్బందులు పడిన పరిస్థితి మనందరికీ కూడా గుర్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, అనుభవించినటువంటి వ్యక్తిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతులు ఎవరైతే ఉన్నారో ఆ సామాజిక వర్గాలు అందరి అన్నింటి మీద కూడా పనిచేస్తున్న వ్యక్తిగా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే గత ఎలక్షన్ లో కూడా నేను రావడం జరిగింది. మీ ఎప్పుడు కూడా మీకు అందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తిని. పెండ్ర వీరన్న అనే వ్యక్తి ఒక భూస్వామి కుటుంబంలో పుట్టిన వ్యక్తి కాదు, లేకపోతే ఒక ఉన్నటువంటి కులంలో పుట్టిన వ్యక్తి కాదు, తోటి సంచార జాతుల్లో ఒక మందుల కులానికి చెందినటువంటి వ్యక్తిగా, మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తిగా ఈ రాష్ట్రంలో సామాజిక వర్గాల మీద పనిచేస్తున్నాను కాబట్టి అన్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా అన్న కారుమూరు వెంకట నాగేశ్వరరావు గారి సహకారంతో కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అయితే గంగిరెద్దుల కులస్తులకి ఒక కార్పొరేషన్ డైరెక్టర్ ఏదైతే గుంటూరు జిల్లా ఇనుకొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఏదైతే పేరెంటాలమైన ఆవిడికి కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. కానీ ఆవిడ మీ అందరికీ పరిచయం లేకపోవచ్చు, మీ అందరి దగ్గరికి రాకపోవచ్చు, కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎవరైతే అణగారినటువంటి వర్గాలు ఉన్నాయో, ఎవరైతే ఎవరో గుర్తించలేని కులాలు ఉన్నాయో ఆ కులాలను గుర్తించినటువంటి ఒకే ఒక్క నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అధికారంలో రాకముందు మీ అందరికీ కూడా ఒక మాట్లాడడం జరిగింది. మీ అందరి కుటుంబ సభ్యుడిగా ఉంటాను, మీరు ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అన్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి ఆ రోజున మాట్లాడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు అంటే పదవి వచ్చింది, కానీ పదవి లేనప్పుడు కూడా మీ అందరికీ కూడా అందుబాటులో ఉన్నానా లేనా అనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. మీ అందరికీ ఒక విషయం తెలియపరుస్తా ఉన్నా, నాకు ఆకలి అవుతుందంటే పక్క వ్యక్తి కలగనరు, కానీ నాకు ఆకలి అవుతుందని అడిగితే పెట్టడానికి ప్రయత్నం చేయడానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేస్తారనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. కానీ యువత ఎదురుకు రావాలి, యువకులు ఎదురుకు రావాలి, నాయకత్వం చేయాలి. మీ అందరికీ ఒక విషయం తెలియపరుస్తా ఉన్నా, ఏనాది సామాజిక వర్గంలో నాయకత్వం లోపించింది, నాయకులు ఎవరు కూడా లేరు. గంగిరెద్దుల సామాజిక వర్గంలో నాయకులు ఎవరు కూడా లేరు. మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా, మీరు నాయకులుగా తయారవ్వాలి. మన సమస్యల మీద మనం మాట్లాడుకోవాలి, మన హక్కుల మీద మనం మాట్లాడుకోవాలి.
హలో,
అప్పుడే ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో వెనకబాటు గురవుతున్నటువంటి సంచార జాతులు ఉన్నటువంటి మనం ఈ రోజున అభివృద్ధి చెందడానికి కానీ, సమస్యల్ని పరిష్కరించుకోవడానికి కానీ అవకాశాలు ఉంటాయనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా.
తలకాయ పోడవుతుందిరా నాకు. చాలా నాదైతే ఆపేది పెన్ డ్రైవ్
ఎందుకంటే మీకు ఎవరికైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, కానీ ఇమీడియట్ గా నేను కర్నూలులోనో అనంతపురంలోనో పశ్చిమ గోదావరి ఎక్కడికక్కడ ఉంటాను, కానీ మీరు ఫోన్ చేసి నాకు తెలియపరిచినప్పుడు కానీ మీ ప్రతినిధిగా, మీ సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఒక వ్యక్తి కనుక ఆ అధికారి దగ్గరికి వెళ్తే, అయ్యా మా వ్యక్తి వస్తా ఉన్నాడు, పలానా వ్యక్తి వస్తా ఉన్నాడు, సీఐ గారు లేదా డిఎస్పీ గారు ఆ వ్యక్తిని సమస్య పరిష్కారం చేయమన్నప్పుడు ఇమీడియట్లీ కూర్చోబెట్టి చేయించడానికి ఆస్కారం గుర్తుందనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా.
దాని.
ఇంకొక విషయం తెలియపరుస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మా మీ అందరికీ ఒక విషయం తెలియపరుస్తా ఉన్నా, ఎప్పుడైనా మన పిల్లలకి మన పిల్లలకి టై కట్టాలనే ఆలోచన మనకుందా? ఎప్పుడైనా మన పిల్లలకి బూట్లు లేని ఆలోచన మనకుందా? ఎప్పుడైనా మన పిల్లలు ఇంగ్లీష్ చదువుకోవాలనే ఆలోచన మనకుందా? అయ్యా పైసా బాబు పైసా అని తల్లిదండ్రులు భిక్షాటం చేసుకుంటే వారితో కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, జీవనం సాగించినటువంటి పరిస్థితి మన జాతులు. ఎవరైతే మన వేట కానీ, ఎవరైతే జీవనానికి సంబంధించినటువంటి కాగితం మొక్కలు ఏరుకోవడానికి వెళ్ళినటువంటి పరిస్థితి మన పిల్లలుంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమాజంలో ఉన్నటువంటి మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలా అమ్మఒడి అనే పథకం తీసుకొచ్చి, అమ్మా మీరెవరైనా ఏ రాజకీయ నాయకుడి దగ్గరికైనా వెళ్ళి అయ్యా మా పిల్లలు చదువుకుంటా ఉన్నారు అమ్మఒడి ఏమని అడిగారా? కానీ ఏ రాష్ట్ర నాయకుడు కూడా చేయలేని విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి అకౌంట్ లో అమ్మఒడి అనే పేరు మీద మీ పిల్లలు చదువుకోవటానికి ప్రోత్సాహకానికి అందిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ మన పిల్లలకి కార్పొరేట్ విద్యా సంస్థలకి ధీటుగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో, ఎందుకంటే మా పిల్లలు కూడా ఇవాళ కార్పొరేషన్ చైర్మన్ అయిపోయిన తర్వాత నేనే కార్పొరేట్ పాఠశాలలో చదివించట్లేదు. మా పిల్లలు కూడా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్నారు. ఇవాళ మా పిల్లలు కూడా ప్రభుత్వం చెప్పే ఏదైతే విద్యనే అభ్యసించే విధంగా ఉంది. అదేవిధంగా మా పిల్లలు కూడా ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి భోజనమే తింటా ఉన్నారు. పిల్లలు ఇంటికి వచ్చి చెప్తా ఉన్నారు, నాన్న ఈ రోజు చిక్కీ ఇచ్చారు, ఈ రోజు మంచి ఫుడ్ పెట్టినటువంటి పరిస్థితి, రాగి జావ పెట్టారని చెప్తా ఉంటే చాలా ఆనందం వేసే పరిస్థితి. కానీ నేను చదువుకున్నప్పుడు ఎక్కడా కూడా పురుగులైనటువంటి బియ్యం, పురుగులైనటువంటి బియ్యాన్ని ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మన పిల్లలు చదువుకుంటే డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, ప్రొఫెసర్లు అవుతారన్న ఉద్దేశంతో మన పిల్లలు చదివించడానికి కుటుంబ సభ్యుడిగా, కుటుంబ పెద్దగా బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తారా? లేకపోతే ఇంగ్లీష్ విద్య తీసుకురావాలని మాట్లాడితే అబ్బాబ్బాబ్బా ఇంగ్లీష్ తీసుకురావడం కుదరదని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఓటేస్తారా? తేల్చుకోవాల్సినటువంటి ఆశ పని ఆసనమైందనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఇళ్ల స్థలాలు దక్కైనటువంటి చెట్ల కింద, డ్రైనేజీ పక్కన, ప్లాట్ఫామ్ పక్కన జీవనం సాగిస్తున్నటువంటి యానాదులు కానీ, సంచార జాతులకు సంబంధించినటువంటి గంగిరెద్దుల, బుడబుక్కల, ముండబండ ఇలాంటి కులాలకి ఇలా పక్కా ఈ స్థలాలు ఇచ్చి పక్కా ఇల్లు ఇచ్చినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వాస్తవాలు మీరు ఆలోచన చేయాలి. ఇవాళ చేయూత అనే డబ్బులు ఇవాళ పద్దెనిమిది వేల రూపాయలు, ఇవాళ సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, నాలుగు సంవత్సరాల వ్యవధిలో దగ్గర దగ్గర డెబ్బై వేల రూపాయలు ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు డబ్బులు ఏమన్నా అడగకుండా ఇవాళ మనల్ని గుర్తించేస్తున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, చంద్రబాబు నాయుడు మాకు లోన్లు ఇచ్చాడు, లేకపోతే కార్పొరేషన్ ఇచ్చాడు, కార్పొరేట్ బడ్జెట్ ఇవ్వలేదని. చంద్రబాబు నాయుడు బడ్జెట్ ఇచ్చి కార్పొరేషన్ ఇచ్చి పంచుకోమని చెప్పాడు తప్ప చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎవరికైనా లబ్ధి చేకూరిందని ఎవరైనా ఉంటే ఒక్కరు చేతులు ఎత్తండి. ఎవరికైనా ఒక్క రూపాయి లోన్ వచ్చిందన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కరు చేయి ఎత్తండి. కానీ ఎలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమ్మఒడి నాకు అర్హత ఉంటే డోరు తట్టి వాలంటీర్ వచ్చి అయ్యా కొండయ్య గారు మీ పిల్లలు చదివిస్తూ ఉన్నారు, మీకు అమ్మఒడి వస్తా ఉంది, విద్యా దీవెన వస్తా ఉంది, చేయూత వస్తా ఉందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అలాంటి వ్యక్తిని మరలా మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలా అక్కర్లొద్దా అనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాలి. అంతేకాదు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒక డేటా తీయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలు యాభై ఆరు పథకాలు పైబడి ఉంటే అందులో ఇరవై ఒక్క పథకాల డేటా తీయడం జరిగింది. ఏదైతే ఆసరా పథకం కానీ, అమ్మఒడి కానీ, హౌసింగ్ కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు కానీ, లానేస్తం కానీ, మత్స్యకార భరోసా కానీ, పాసులు గౌరవవేతనం కానీ, వాహన మిత్ర కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, పెన్షన్ కానీ కానీ, వైఎస్ఆర్ బీమా పథకం కానీ, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, సున్నా వడ్డీ, జగనన్న చేదోడు, అదేవిధంగా నేతన్న నేస్తం, జగనన్న తోడు, జగనన్న తోడు లోన్స్, కరోనా, ఇవన్నీ కలిపి ఎంత వచ్చిందో తెలుసా? ఎంత వచ్చిందో తెలుసా? రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల తొంభై వేల మందికి లబ్ధిదారులు ఉంటే వారికి ఇచ్చినటువంటి లబ్ధి ఎంత తెలుసా? పన్నెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఇచ్చినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఇందులో ఇళ్ల స్థలాలు లేవు, ఇళ్ల స్థలాలు లేవు, ఇంకా ఇతర ఇతర సంక్షేమ పథకాలు లేవు. నేను ఇచ్చినటువంటి పాంప్లెట్ లో మినిమం ఇరవై ఒక్క పథకం మాత్రమే నేను ఇవ్వటం జరిగింది. ఎంత అభివృద్ధి చేసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకుంటా ఉంటే మీరు ఎవరు ఓటేస్తారు, ఎందుకు ఓటేయాలనే విషయాన్ని కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోవాలనే విషయాన్ని మీ అందరూ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాకుండా మన మన ఏదైతే మన నియోజకవర్గం చూసినట్లయితే ఏదైతే కారుమూరు నాగేశ్వర గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక మందికి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో సంచార జాతులకు అండగా ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది కారుమూరు వెంకట నాగేశ్వర గారి విషయాన్ని మీ అందరూ తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే ఒకటి రెండు ఉదాహరణలు మీకు చెప్తాను. భీమడోలు ప్రాంతంలో అక్కడ మల్లికార్జున కులస్తుల్ని అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు కొట్టేస్తే చాలా దారుణ దారుణంగా ఇబ్బంది పెడితే నేను అన్నకి చెప్పాను ఫోన్లో, అన్న ఇలా జరిగిందని. ఇమీడియట్ గా అక్కడ డిఎస్పీ పైడిరాజుకి చెప్పి ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పినటువంటి వ్యక్తి. అంతేకాదు ఏదైతే ఏదైతే రాజు ఏదైతే విజయవాడలో గంగిరెద్దుల కులస్తులపై ఒక ఆరాధనకు సంబంధించిన వ్యక్తి దాడి చేస్తే ఇబ్బంది పెడితే అప్పుడు కూడా అన్న ఎలా జరిగిందంటే నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళిపోయాను, సిపితో మాట్లాడతాను అని చెప్పినటువంటి వ్యక్తి.
పట్టుకుంటా సెల్ల ఈడు. నాన్న అయిపోయింది కాక.
అంతేకాకుండా ఏదైతే భవానీ ఒక విషయం చెప్పాడు, అన్న మా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఆమె కాలం చేసింది గల్ఫలో, ఆవిడికి మనం తీసుకురావాలంటే కుదరదంటా ఉన్నారని చెప్తే అన్న కారుమూరు వెంకట నాగేశ్వరరావు గారు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుని బాడీ ఇక్కడ రావడానికి సహకారం చేశారు. అంతేకాదు ఈ ప్రాంతంలో ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికైతే సమస్యలు ఉన్నాయో ఇమీడియట్ గా అన్న మన ప్రాంతవాసి ఈ రకంగా ఉందంటే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోమని చెప్పినటువంటి వ్యక్తి అన్న కారుమూరు వెంకట నాగేశ్వరరావు గారు. ఎప్పుడైనా ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఉన్నప్పుడు సంచార జాతులకు సంబంధించిన ప్రతినిధులు ఎవరైనా కలిసారా? ఎప్పుడైనా మీకు అండగా ఉన్నారా? ఎప్పుడైనా ఈ మధ్యలో నాకు తెలిసి ఐదారు సార్లు మన కుర్రోళ్ళందరూ కూడా వెళ్ళి అన్న కారుమూరు వెంకట నాగేశ్వర గారిని కలవటం జరిగింది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో సమస్యలు కానీ మీ ప్రాంతంలో ఉన్న సమస్యలు కానీ ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. కానీ ఇందాక చెప్పారు, ఏదైతే కమ్యూనిటీ భవనం కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ఏదైతే టెండర్లు పిలవడం జరిగింది, టెండర్లకు సంబంధించినటువంటి వర్క్ అంతా పూర్తయింది. కానీ ఎలక్షన్ కూడా రావడం జరిగింది. ఎలక్షన్ కూడా వచ్చిన కారణంగా ఎందుకంటే మాకు భవాని పెట్టాడు వీడియో, ఎలాగైతే మునిగిపోయింది అన్న మా ప్రాంతం చూడమని చెప్పడం జరిగింది. ఏదైతే మీకు అందరికీ ఒక హామీ ఇస్తా ఉన్నాను, ఏదైతే ఈ రోజు మాట్లాడుతున్నటువంటి మాటలు ఉన్నాయో ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, అన్న కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారి నాయకత్వంలో మీ అందరూ కూడా చేయించుకునే విధంగా ఆయన ఇంటికే దెబ్బలాడి పని చేయించుకోవడానికి మీరందరూ కూడా ఎదురుకు రావాలనే విషయాన్ని మీ అందరూ తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే మేము మాట్లాడవచ్చు, కానీ మీరు కూడా ఎదురుకు రావాలి, మీరు కూడా మాట్లాడాలి. నాకు ఫలానా పని ఉంది సార్, మాకు అవ్వట్లేదని మాట్లాడినప్పుడు ఆ పని ఎదురుకు వస్తుంది. మొన్న ఒక మాట అన్నారు, వీరన్నా నాకు వాళ్ళ నుంచి ఎవరైనా లీడర్స్ ఎవరైనా ఇద్దరు ముగ్గురు కుర్రాళ్ళు ఉంటే రెగ్యులర్ గా నేను కూడా తిప్పుకుంటాను అని చెప్పారు. ఎవరయ్యా అసలు మనల్ని తిప్పుకుంటానని అడిగింది? అసలు ఎవరైనా మన దగ్గరికి రానిచ్చిన పరిస్థితి ఉందా? కానీ ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అన్న కారుమూరు వెంకటనాగేశ్వరరావు గారు నా కుడిభుజంగా ఉండి అసెంబ్లీలో కూడా సంచార జాతుల గురించి మాట్లాడే వ్యక్తి అన్న కారుమూరు వెంకటనాగేశ్వరరావు గారికి మీరు అందరూ కూడా అండగా ఉండాలనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే ఇంకొక విషయాన్ని నేను తెలియపరుస్తా ఉన్నా అన్న, ఏదైతే ఈ ప్రాంతంలో డ్రైనేజీ సమస్య చాలా ఇబ్బంది. నేను ఎందుకంటే వర్షాకాలం నాకు వీడియోస్ పెట్టారు, చాలా సమస్య ఉంది. ఇమీడియట్ గా మనం డ్రైనేజ్ చేయాలి. అదేవిధంగా కమ్యూనిటీ భవనానికి సంబంధించి వీళ్ళ సొంతంగా ఉన్నటువంటి స్థలం ఒక రెండు సెంట్లు ఉంది.
బేజ ఈ ఫోన్ భవానీ ఇచ్చారు.
అందులో ఎప్పుడో తాత్కాలికంగా కమ్యూనిటీ భవనం కట్టుకున్నారు, కానీ అది శిథిలావస్థ చేరుకుంది.
ఎవరు బానే ఎవరిదే?
మనం దాన్ని పైన మీటింగ్ పెట్టుకునే విధంగా.
అదే.